Room number one zero two sir.
Okay, thank you very much.
Welcome sir.
Sandhya, నువ్వు రూమ్కి వెళ్ళు.
మరి మీరు?
నేను ఫోన్ చేసి వస్తాను.
త్వరగా వచ్చేయండి.
Excuse me, take my wife to the.
నేను తెలుగుండే సార్.
నా భార్యను రూమ్కి తీసుకెళ్ళు.
చాలా బాగున్నారు.
What what
అబ్బే I mean pair pair పేరు చాలా బాగున్నారు అన్నాను.
తీసుకెళ్ళు.
రండమ్మా.
హలో సుబ్బయ్యనా?
అవునన్నయ్య, నేనే.
మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశాం. <laughs> నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంధ్యను తీసుకుని కొడైకెనాల్ వచ్చాను.
Thanks అన్నయ్య. ఏ ఊరు?
కొడైకెనాల్.
అయితే మీరు వెళ్ళదు, వచ్చారు. నేను కొడైకెనాల్లోనే ఉన్నాను.
ఏ హోటల్లో ఉన్నావు?
హోటల్ షెరటాన్.
షెరటాన్లోనా? నేను అక్కడే ఉన్నానే. Room number?
Phone కట్టేసి పక్కకు తిరిగి చూడు. అన్నయ్యా.
ఓ Subbu, what a surprise Subbu.
అన్నయ్యా,
My boy.
ఈ ఊరే రావాలా? పోనీ వచ్చావు, ఈ హోటల్లోనే దిగాలా?
ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం పదా.
మీరు ఇదేనా?
కాదయ్యా.
ఇదా?
చిచి.
ఇదేనా మీరు?
కాదు.
ఇదా?
చెప్తాను కదా, ఎందుకు కంగారు పడతావు?
ఇదా?
<laughs> ఇది నా రూము.
నా రూమ్ ఇది.
అవునా?
ఏదో నాలుగు రోజులు జాలీగా కొడైకెనాల్ గడుపుదాని వస్తే మీరు ఇదే ఊరు రావాలా? వేరే ఊరే దొరకలేదా?
నువ్వేం వర్రీ అవుకో, అర్జెంట్గా హోటల్ రూమ్ మార్చేద్దాం. నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసేయ్.
You mean vastu?
Yeah.
Sir Meera? Sir, what surprise! Sir, మీరు ఒక్కరే వచ్చారా, మీ మిస్సెస్ కూడా వచ్చారా?
మిమ్మల్నే, మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు.
లేదండి, నేను ఒక్కడనే వచ్చాను, భార్య రాలా.
సార్, మీ భార్య లోపల దిగ పెట్టాను.
ఏంటి భార్య అంటున్నాడు?
వీడు పెద్ద జోకర్లేండి. ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళంతో సమానం అని చెప్పాను. జోకర్ కదా, కౌంటర్ వేసాడు.
ఏంటి జోకర్ కేకర్ అంటారేంటండి?
తమరు దయచేయండి సార్.
అంటే గివ్ రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్ అంటే తోస్తారేంటండి?
అదండి, అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నే నా పెళ్ళంగా చూసుకుంటున్నాను. ఇదివరకు చెప్పాను కదండి తనకు కొంచెం లూజ్ అని, అందుకే తీసుకురాలేదు. ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు.
బాధపడకండి.
ఆ విషయంలో మా సుబ్బు చాలా అదృష్టవంతుడు.
బాధపడకనయ్య, కొన్ని జీవితాలు అంతే.
అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు.
Hello Mohana. Okay okay, two days తర్వాత వచ్చేస్తాను.
మీ అదృష్టం తలుపు తట్టింది. అదిగోనండి మీ భార్య.
భార్య?
ఇదేంట్రా ఇక్కడ దాపురించింది?
శని ఏడు ఇంట్లో ఉంటే డేంజర్ అంటారు, మనకు అన్నిళ్లలోనూ.
మీరు ఆయన భార్య?
అవును.
ఈయన భార్య కాదా?
కాదు.
మరి ఈయనేమవుతారు?
నా భర్త.
మీరు లోపలికి వెళ్ళండి, తనకి మైండ్ కొంచెం లూజ్ అని చెప్పాను కదా, కలుస్తుంది. వెళ్ళండి వెళ్ళండి, తీసుకెళ్ళి తీసుకెళ్ళరా.
ఓకే, నువ్వు లోపలికి వెళ్ళు.
ఏమండి?
హాయ్, మీరు కూడా ఇక్కడికి వచ్చారా?
వచ్చి చచ్చాం. ఎవడా గొట్టంగడు?
మా అన్నయ్య.
నీకు ఎంతమంది అన్నాలేంటి?
అది సరే గాని ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరి భార్య నేను?
ప్రస్తుతానికి నాకు.
మరి నేను
చెప్పానుగా భర్తవని.
ఇప్పుడు మరి ఆడు
ఇప్పుడు లేదు అప్పుడు లేదు, అలాగే తీసుకుని.
ఉమ్.
అవును, ఈ
వెళ్ళవయ్యా.
అదిగా సార్ ఇప్పుడు హస్బెండ్.
వెళ్ళవయ్యా.
పనిలో పని నాకు కూడా రూమ్ బుక్ చేయండి.
మరి డబుల్ ఆమ్లెట్.
ఓకే, సినిమా ఎన్నిసార్లు చూడాలి? బోర్.
అమ్ము.
ఎవరికి మొగుడు ఎవరు పెళ్ళాలు?
Excuse me.
Yes.
అక్కడ మా వారు ఉన్నారు, కొంచెం పిలవా?
ఆ ముగ్గురులో ఎవరు?
నీకు మా వారు తెలుసుగా?
తెలుసండి, క్షణ క్షణానికి రిలేషన్స్ మారిపోతున్నాయి. ఎవరెవరికి మూడో ఎవరికి తెలుసు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
అదేంటండి తెలియని విషయం అడిగితే అలా పీకారండి?
అన్నయ్య, వదినా.
ఒకేసారి ఇద్దరు భార్యలతో చూసిందంటే గుండెపోటు వచ్చేస్తుంది. తీసుకెళ్ళిపో.
వదినా
కదా నీ భార్యని.
అబ్బా,
నీకు మంచి కథ చెప్తాందా?
కథలకి వేళ పాడలేదా?
రాజు రాజు ప్లీజ్ ఒక కిస్ ఇవ్వే.
అదేమన్నా బీరువాల నెక్లెసా తీసివ్వడానికి? దానికి మూడు
మూడ్ లేదు బ్యాడ్ లేదు, కొత్తగా పెళ్ళిన టైమింగ్ చూసుకుంటారంటే.
అరే తిలోత్తమ, నువ్వెప్పుడొచ్చా ఇక్కడికి?
ఇప్పుడే.
నువ్వు ప్రెగ్నెంట్ వని పుట్టింటికి పంపానని సుబ్బు చెప్పాడే. ఏమండి ఫోన్ చేయడానికి ఎంతసేపా?
లైన్లు క్లియర్ గా లేవే.
చూసారా తిలోత్తమండి.
అరే అరే మీరెప్పుడు వచ్చారు?
ఇదే మా సొంతూరు.
ఈవిడెవరు?
నా భార్య.
మరి తిలోత్తమ?
సుబ్బ భార్య.
మరి నేనెవరిని?
మీ ఆవిడికి భర్త.
కరెక్టే కరెక్టే, కంగారులో కన్ఫ్యూజ్ అయిపోయా.
మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను. బైది బయ్యినా మా అన్నయ్య.
మీ అన్నయ్య భలే సరదాగా మాట్లాడుతున్నారే.
మళ్ళీ అమ్మాయి అంటారేంటి?
మీ చెల్లెలు నువ్వేమవుతావురా?
అన్నయ్య.
మరి అంతకంటే ఏమంటారా నేను?
ఏమండి, ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుండదు కదా.
చాలా చండాలంగా ఉంటుంది.
కథ చాలా బాగుంటది, నా మాట వినవే రాజు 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 ప్లీజ్ రావే.
అందుకే సుబ్బు నాకు వదిలేసి వచ్చేసా.
ఏమండి మన సుబ్బండి.
అరే సుబ్బులాగా ఉన్నాడే.
సుబ్బులా ఏంటండి, మన సుబ్బేనండి. ఇదిగో మీ ఆయన.
Thank God, భర్త కాదు కదా.
అవును, ఏంటి ఇలా సడన్ గా ఊడిపడ్డాడు?
ఎవరు, నేనేనా అండి?
నువ్వు కాదు.
అరే అరే అరే,
ఏంటండి ఇక్కడ అన్ని సడన్ గా జరిగిపోతున్నాయి?
అదే అర్థం కావట్లేదే.
సుబ్బు, నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి?
నేను
ఏంటయ్యా నానుస్తావు పర్మిషన్ లేకుండా ఆఫీస్ ఎగ్గొట్టి? అరే వచ్చే ముందు ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చు కదా. నేను అక్కడ ఉండేవాడిని, ఇక్కడికి వచ్చేవాడి.
ఏమండి మీరు ఊరుకోండి, కొత్తగా పెళ్ళైనోడు కదా, భార్యను చూడాలనిపించుంటుంది.
సార్ సార్ సార్, నాదో చిన్న డౌట్.
ఇదిగో ఇప్పుడు ఊపుకుంటూ వెళ్ళి రిసెప్షన్ దగ్గర నుంచి వెరిమోహేసం చూస్తున్నాడు కదా, వాడు మొదటి నుంచి ఫాలో అవుతున్నాడు. వెళ్ళి అడుగు, డీటెయిల్ గా చెప్తాడు. ఎలా?
ఇదిగో బాబు, నేనెవరికి భర్తని, ఎవరికి అన్నని?
ఎవరు అడుగుతారు నువ్వు?
Hello, call for Subbu wife.
ఎవరు అడుగుతారు నువ్వు? ఎటకారంగా ఉంది నీకు. Subbu Subbu wife call. ఎవరికి వైఫ్? అక్కడ వైఫ్ ఉంది, ఇక్కడ వైఫ్ ఉంది, అక్కడ హస్బెండ్ ఉన్నాడు, ఇక్కడ హస్బెండ్ ఉన్నాడు. ఆ వైఫ్ కాలా, ఈ వైఫ్ కాలా, ఎవడి వైఫ్ కాలని చెప్పండి రా. అయ్యో సుబ్బు వైఫ్, సుబ్బు వైఫ్. అక్కడికి వెళ్తే అది పీకుద్ది, ఇక్కడికి వెళ్తే వీడు కొడతాడు మన భయం.
వదిని చెప్పింది కాబట్టి బతికిపోయావు. నీ పెళ్ళాన్ని తీసుకుని లోపలికి వెళ్ళు. ఎల్రా.
ఆ, ఆ, అమ్మా తిలోత్తమా, వదిన కాళ్ళ మీద పడి నమస్కరించుకోమ్మా.
ఆశీర్వదించక.
ఆరోగ్యం జాగ్రత్తమ్మా.
గుట్టంతా తెలిసిపోయింది కదా, ఇంకా లోపలికి ఎందుకు? సరదాగా అమ్మాయిని తీసుకెళ్ళి ఎంజాయ్ చేయరా బయటికి వెళ్ళి.
ఆ? ఆ, మేము వెళ్తా, నువ్వు వస్తావుగా?
నేనెందుకు, నువ్వు వెళ్ళు.
ఏమండి ఏమండి మనం కూడా వెళ్దామండి.
అది కాదు, వాళ్ళ మధ్య మనం ఎందుకు లోపలికి వెళ్ళిపోదాం.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం వృషదృగ్గోచరాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం ధనంజనగిరీశాయ నమః. ఓం వృషాద్రిపతయే నమః. ఓం మేరుపుత్రగిరీశాయ నమః. ఓం సరస్వామి తటీజుషే నమః.
Hello,
What a sudden surprise! బాగున్నారా?
బాగుండాలని కోరుకోవడానికి టెంపుల్కి వచ్చాను. మీ కొత్త కాపురం ఎలా ఉంది?
కొత్తగా ఉంది.
శ్రీనివాసాయ మంగళం. శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
అవును, ఆ రోజు పెళ్ళికొచ్చి మధ్యలోనే వెళ్ళిపోయారేంటి? ఏర్పాట్లలో మీకేమైనా ప్రాబ్లం జరిగిందా?
అబే అదేం లేదండి, మావారి సైడ్ నుంచే ప్రాబ్లం. అది సరే, మీరు హనీమూన్కి ఎక్కడికి వెళ్తున్నారు?
ఆల్రెడీ వెళ్ళేసి వచ్చాం.
ఎక్కడికి?
కొడైకెనాల్.
కొడైకెనాలా? మేము అక్కడికి వచ్చామే.
నిజమా? మేము ఒక వారం అక్కడే ఉన్నాం, కానీ ఒకళ్ళొకళ్ళు కలుసుకోలేకపోయాం చూడండి.
మన హస్బెండ్స్ ఇద్దరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుంటే ఎంచక్క ముందే మాట్లాడుకొని ఒకేసారి అందరం కలిసి వెళ్ళేవాళ్ళం కదా. అవును, మీ హస్బెండ్ ఎక్కడ జాబ్ చేస్తున్నారు?
సిరియాడ్ ఏజెన్సీ.
సిరి యాడ్ ఏజెన్సీ. పేరు?
సుబ్బు.